Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ బోడ కాకరకాయ చట్నీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో బోడ కాకరకాయలు దొరుకుతాయి కాబట్టి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది చేయడానికి ఒక పాన్ పెట్టుకొని అందులోకి కొన్ని నువ్వులను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లా కొద్దిగా ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాలను వేసుకోవాలి, కొన్ని ఎల్లిపాయలను వేసుకోవాలి. మొత్తం అంతా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బోడకాకరకాయలని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అదే ఆయిల్లో బోడకాకరకాయలను వేసుకోవాలి. కొద్దిగా చింతపండును వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మొత్తం వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత గిన్నెలో తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకోవాలి. అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, ఎల్లిపాయలు వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇట్లా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా అయ్యే వరకు. ఇట్లా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే బోడ కాకరకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.